Hi guys, Mahesh friends, తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారంగా MBBS వైద్య పోస్టులకు 1870 దరఖాస్తులు అయితే వచ్చినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఏపీలో మరి కరోనా వైరస్ వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో MBBS డాక్టర్ల నియామకాలకు నోటిఫికేషన్ మనకు వచ్చిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఓకే, సో కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో 1870 దరఖాస్తులు అయితే వచ్చినట్లుగా వైద్య విద్యాశాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. మొత్తం 1190 పోస్టులకు నియామక నోటిఫికేషన్ అనేది ఇచ్చిన విషయం తెలిసిందే. మరి 11,090 పోస్టులకు ప్రజెంట్ ఇన్నే వచ్చినాయి దరఖాస్తులు అనేవి. ఈ దరఖాస్తులు వైద్య విద్య సంచాలకుల కార్యాలయంలో మరి పరిశీలన అనేది చేయడం జరుగుతుందన్నమాట. వారం రోజుల్లోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే అవకాశం కూడా ఉన్నట్లుగా సమాచారం. మరి ఈ సమయంలో పనిచేసిన వారికి రెగ్యులర్ నియామకాల్లో 15% వెయిటేజ్ కూడా ఇవ్వనున్నట్లుగా సర్కార్ ప్రకటించిన విషయం తెలిసిందే. మరి వీటికి సంబంధించి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నట్లయితే తప్పకుండా దరఖాస్తు అనేది చేసుకోండి. Okay, thank you.